హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం తోటకూర పులుసు ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ అండి, కానీ సూపర్ టేస్టీ అండి. తోటకూర కూడా ఇంత టేస్టీగా ఉంటుందా అని నాకైతే అనిపించింది ఫస్ట్ టైం తిన్నప్పుడు. ఇప్పుడు మనం ఇది ఎలా వండుకోవాలో చూద్దామండి. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ముందుగా తోటకూర శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలండి. 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. కుక్కర్ మూత పెట్టుకుని 5 to 6 whistles రావాలండి. అప్పుడు మనకి తోటకూర బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, తోటకూర ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పుగుత్తితో బాగా మెత్తుకోండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, 1 స్పూన్ శనగపప్పు వేసి వేయించాలండి. శనగపప్పు వేగిన తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, తోటకూర పులుసు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. తోటకూర కూడా ఎంత బాగుంటుందా అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.